టాలీవుడ్ సినిమా అనేది రంగుల ప్రపంచం. ఇక్కడ నెగ్గుకు రావాలంటే అదృష్టం ఉండాలి. కొన్నిసార్లు అదృష్టం ఉన్న అవకాశాలు రావు. ఎన్నో త్యాగాలు, మరెన్నో అవమానాలు, ఇంకెన్నో కష్టాలు పడాల్సి వస్తుంది. ఇన్ని జరిగినా ఛాన్సులు వస్తాయా అంటే అనుమానమే. అందుకే ఎంతో మంది ఎలాగైనా రంగుల ప్రపంచంలో హీరో హీరోయిన్లుగా రాణించాలని ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. తమ ప్రతిభను నమ్ముకొని స్వశక్తితో పైకి రావటానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎవరేం చెప్పినా నమ్మేస్తూ ఉంటారు. అలాంటి వారిపై కన్నేసిన కొందరు సొమ్ము చేసుకుంటూ ఉంటారు. అదే హీరోయిన్గా చేద్దామని వస్తున్న వారిపై కామాంధులు కన్నేస్తున్నారు. అవకాశాలు రావాలంటే కమిట్మెంట్ ఇవ్వాలని వేధించే వారి సంఖ్యకు ఇండస్ట్రీలో లెక్కే లేదు. ఈ వ్యవహారంపై కొందరు హీరోయిన్స్ గతంలో తమకు అనుభవమైన పరిస్థితులను గురించి షాకింగ్ కామెంట్స్ చేసిన సంగతి తెలిసిందే. ఇండస్ట్రీలో మీటూ అంటూ ఓ ఉద్యమాన్ని ప్రారంభించారు. ఎన్ని చేసినా ఎక్కడో అక్కడ సినిమా అవకాశాల పేరుతో జరిగే మోసాల గురించి వింటూనే ఉంటాం. అలాంటి ఉదంతం మరొకటి వెలుగులోకి వచ్చింది. టాలీవుడ్లో స్టార్ సెలబ్రిటీగా రాణించాలని ఎన్నో ఆశలతో అడుగుపెట్టిన యువతిపై కన్నేశాడు ఓ విశాఖపట్నానికి చెందిన సిద్ధార్థ వర్మ. వయస్సు 30 సంవత్సరాలు. ఇతగాడు టాలీవుడ్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పలు చిత్రాలకు పనిచేశాడు. కొండాపూర్ రాఘవేంద్ర కాలనీలో నివాసం ఉంటున్న సిద్ధార్థ్ మాయమాటలతో నమ్మించాడు. సినిమా అవకాశాలు ఇప్పిస్తానని మోసం చేసి ఆమెపై అత్యాచారం చేశాడు. పుప్పాలగూడ IT corridor software కంపెనీలో పనిచేస్తున్న అనంతపురానికి చెందిన యువతిపై కన్నేసి చాలా అందంగా ఉన్నావు, సినిమాలో అవకాశం ఇప్పిస్తానని నమ్మపలికాడు. యువతిని డిన్నర్ పేరిట తన ఇంటికి రమ్మని పిలిచాడు. సినిమాలో ఛాన్స్ నిజమని నమ్మి సిద్ధార్థ్ ఇంటికి వెళ్లిన యువతికి కూల్ డ్రింక్లో మత్తుమందు కలిపి తాగించాడు. అనంతరం ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డాడు సిద్ధార్థ వర్మ. తాను మోసపోయానని తెలుసుకున్న యువతి సిద్ధార్థ వర్మపై గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసి సిద్ధార్థ వర్మను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు గచ్చిబౌలి పోలీసులు.